నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం వృశ్చిక రాశి కోసం తెలుసుకుందాం. అలాగే వృశ్చిక రాశి కిందకొచ్చిన నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం అనురాధ నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు. అలాగే జ్యేష్ఠ నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు. అలాగే విశాఖ నక్షత్రం నాలుగో పాది మన మనకి వృశ్చిక రాశి కిందకు వస్తుంది ఈ పాదాలన్నీ కూడా. అలాగే మన ఈ ఏప్రిల్ నుంచి కూడా ఈ పాదాల వారీగా కూడా మనకి ఎలా జరగబోతుంది, ఏంటి ఈ విషయాలన్నీ కూడా చాలా చక్కగా తెలుసుకుందాం. తెలుసుకునే ముందుగా మనకి చాలామంది జాతకాలు చూస్తుంటాం. అన్నీ చాలా పర్ఫెక్ట్‌గా ఉంటాయి. ఎలాంటి జాతకంలో కూడా ఎలాంటి దోషాలు కూడా ఉండవు. కానీ వ్యాపార రంగంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. ఆర్థిక పరమైనటువంటి సమస్యలనేవి చాలా ఎక్కువగా, మరి ముఖ్యంగా అనురాధ నక్షత్రం, జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటుంటారు. మనం చూస్తుంటాం వైఫ్ అండ్ ఆహ్, ఒకవేళ మా మిసెస్‌ది చూడండి, మా మిసెస్ పేరు మీద షాప్ ఉంది అంటే అంత అద్భుతంగా ఉంటుంది ఆ జాతకం అంతా. పిల్లలది కూడా చూడండి అంటారు. పిల్లలది కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఎవరైతే హస్బెండ్ ఉన్నారో వాళ్ళది చూసినా సరే, వాళ్ళది కూడా ఎక్కడ కూడా దోషాలే లేకుండా చాలా అద్భుతంగా ఉంటుంది. కానీ బిజినెస్ అనేది ఉన్నట్టుండి లాస్ అవ్వడం గాని, అలాగే వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్‌షిప్‌లో చిన్న చిన్న గొడవలు రావడం, డిస్టర్బెన్స్ ఎక్కువగా ఉండడం. అంటే విపరీతమైనటువంటి కోపం ఒకళ్ళ మీద ఒకళ్ళకి విపరీతం అంటే ఇవి గొడవలు మన వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్‌షిప్‌లో గొడవలు అనేసరికల్లా చాలామంది ఇదేదో పెద్ద పెద్ద గొడవలేమో వేవే వేరే వేరే విధాలమైన గొడవలు అనుకుంటారు. కానీ విపరీతమైనటువంటి కోపంతో వచ్చేటువంటి గొడవలు. అంటే మనకి ఎప్పుడైతే భర్తకి ఎప్పుడైతే వ్యాపార రంగంలో చేస్తున్న వాళ్ళకి, మార్కెట్‌లో ఉన్నవారికి కూడానా ఎప్పుడైతే మనకి బిజినెస్ అనేది రన్ అవ్వకపోతుంటది. అలాగే ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఎప్పుడైతే మన చుట్టూ కూడా వస్తుంటాయో, అలాంటప్పుడు ఆ కోపాన్ని మనం ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ మీదో, లేదంటే పిల్లల మీదో ఎవరో ఒకరి మీద మన కోపాన్ని ప్రదర్శిస్తుంటాం. ఆ కోపాన్ని ప్రదర్శించడంలోని ఈ వైఫ్ అండ్ కూడా పాపం ఉదయం నుంచి సాయంత్రం దాకా ఇంట్లో వాళ్ళు కూడా ఇంట్లో ఆహ్, పనులన్నీ చేసుకుంటూ వాళ్ళు కూడా అలసిపోయి, ఇలా ఒకళ్ళ మీద ఒకళ్ళు అరుసుకోవడం వల్ల ఇంట్లోని ప్రశాంతమైనటువంటి వాతావరణం, అలాగే పిల్లల మధ్యన ఏంటి మాకు ఈ గొడవలు, ఇంత ప్రేమగా ఆప్యాయతగా ఉండేవాళ్ళు, ఏంటి ఇంత డిస్టర్బెన్స్ ఉన్నటువంటి వాతావరణం, ఏంటి ఇలా జరుగుతుంది ఇంట్లో, ఎప్పుడూ లేనిది కొత్తగా ఏంటి మ్యారేజ్ అయిన ఇన్ని సంవత్సరాల తర్వాత అంత డిస్టర్బెన్స్‌గా ఉండడం అనేది ఇంట్లో పెద్దవాళ్ళు కూడా ఏంటి ఇలాగా పాపం వాళ్ళిద్దరూ కూడా ఇలా గొడవలు ఆడుకుంటున్నారేంటి, ఏంటి అనేసి వాళ్ళు కూడా బాధపడతా ఉంటుంటారు. అంటే మనకి ఎప్పుడైనా సరే ఆర్థిక పరమైనటువంటి సమస్యలు గాని వెంటాడితే మాత్రం మన కుటుంబంలో పిల్లల దగ్గర నుంచి ఇంట్లో పెద్దవాళ్ళు, మనం అలాగే మనతో పాటుగా ఉండేటువంటి భార్య అందరూ కూడా కొంచెం వాతావరణం ఇంట్లో వాతావరణం అనేది డిస్టర్బెన్స్‌గా కొంచెం అన్‌ఈజీగా ఉంటా ఉంటుంటారనమాట. మరి ఏంటి మన జాతకంలో ఎలాంటి దోషం లేదు. మనకి ఎలాంటి ఇబ్బందులైనా మరి ఎందుకు దేనివల్ల ఇంత ఇబ్బందులు కలుగుతున్నాయి అని మనం ఒకటి చూసుకున్నట్లయితే మాత్రం చాలామందికి చెప్తుంటాను. మనకి ఎలాంటి ఇబ్బందులున్నాయంటే వ్యాపార రంగంలో గాని, లేదంటే మనం కొంచెం ఎదుగుతున్నాము. నలుగురు దృష్టిలో కూడా ఫ్యామిలీ పర్వాలేదు వీళ్ళకేటి అనేసి మనకి ఎప్పుడైతే అనిపిస్తుంటదో, అప్పుడే మనకి మన కుటుంబం మీద ఈ నరఘోష, నరపీడ ఇలాంటి జెలసీ అనమాట. అది మనకి ఎక్కువగా మరి ముఖ్యంగా వృశ్చిక రాశి వాళ్ళకి చాలా ఎక్కువగా తగలడం. అంటే ద్వాదశ రాశుల్లో వృశ్చిక రాశి వాళ్ళకి నరఘోష, ఈ శత్రువులు అంటే శత్రువులంటే మళ్ళీ ఎక్కడి నుంచో పుట్టరండి. మనం అనుకుంటాం శత్రుభయం అంటే ఏమ్మో ఎవరో దొంగలేమో అనుకుంటాం. కానీ దొంగలు కాదండి. దొంగలుగా మన చుట్టూనే ఉంటూ, మనతోటే స్నేహం చేస్తూ, మనం ఎప్పుడు పాడైపోతే వాళ్ళు ఎప్పుడు సంతోషం అంటే వాళ్ళని మరి ఇంక ఏమనాలి? వాళ్ళు దొంగలే అంటే అందుకే శత్రువులంటాము. అంటే, అంటే మన మనం ఎప్పుడైతే వ మనకు సహాయం చెయ్యకపోగా, మనకి మంచి మాటలు ధైర్యం చెప్పకపోగా, మనతో పాటే ఉండి ఊసరవెల్లిలాగా రంగులు మారుస్తూ, మన విషయాలన్నీ కూడా అందరికీ చెబుతూ కూడా, మనతోటి గుట్టుగా ఉంటూ అవ్ వాళ్ళ తాలూకు విషయాలు మనకి చెప్పకుండా మన విషయాలన్నీ వాళ్ళు తెలుసుకుంటూ, నలుగురిలో మనల్ని అవహేళన పరిచేటట్టుగా మనల్ని చూడడం, ఇలా మనం చూస్తా ఉంటుంటే అది ఫ్రెండ్స్‌లో అవ్వచ్చు, బంధువుల్లో అవ్వచ్చు, దూరపు అయినటువంటి వాళ్ళు అవ్వచ్చు, మన వీధిలో వాళ్ళవ్వచ్చు. చాలామంది మనకు తగులుతా ఉంటుంటారండి మన జీవితంలోని. అంటే ఇలాంటి వాళ్ళతోటి మనం కొంచెం జాగ్రత్తగా ఉంటుండాలి. ఎందుకంటే వాళ్ళు మన శత్రువుల కింద చూస్తూ ఉండాలి. ఎందుకంటే మనం ఎప్పుడైతే ప ఎ ఎదుగుతామో, ఎప్పుడైతే బాగుపడతామని ఎవరైతే కోరుకుంటారో వాళ్ళే మనకి మంచి మిత్రులనే చూసుకోవాలి. మనం ఎదుగుతున్నప్పుడు ఎవరైతే కళ్ళంట నీరు తెచ్చుకొని మన ఎదుగుదలని ఎప్పుడూ కూడా పాడైపోవడానికి చూడాలని కోరుకుంటారో అలాంటి వాళ్ళని మనం శత్రువుల కిందే చూస్తూ ఉండాలి. అలాగే దేనివల్ల అసలు మనకి ఎక్కడ ప్రాబ్లమ్ వస్తుంది ఏంటని చూసుకుంటే, ఈ నరఘోష అనేది చాలా వృశ్చిక రాశి వాళ్ళ మీద చాలా ఎక్కువగా ఉంటుందండి. ఇంట్లో పెద్దవారుంటే చెప్తుంటారు. మీకు ఈ నరఘోష, నరదిష్టి గాని మరి మీరెప్పుడు కూడా వైఫ్ అండ్ హస్బెండ్ మనం మరి ముఖ్యంగా వృశ్చిక రాశి వాళ్ళలో చూసుకున్నట్లయితే మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటే భార్యాభర్తలు ఒకరి కోసం ఒకరు పుట్టారా? వాళ్ళ పిల్లలు గాని, కుటుంబం గాని చాలా చూడముచ్చటైనట్టు చాలా అందమైన కుటుంబం ఉంటుందండి వాళ్ళకి. మరి అంత చక్కగా వీళ్ళు ఎవరైనా బయటకి వెళ్ళేటప్పుడు గాని, చక్కగా ఏదైనా ఫంక్షన్‌కి గాని, సినిమాకి గాని, లేదంటే సండే పూట ఈవినింగ్ గాని మనం బయటకి వెళ్ళేటప్పుడు ఈ నరఘోష ఎప్పుడైతే జనాల తాలూకు ఈళ్ళకేట్రా వీళ్ళకి చాలా హ్యాపీగా ఉన్నారు. వీళ్ళకి లోటేముంది అంటే మనం ఎన్ని కష్టాలు పడ్డాము, ఎంత కష్టపడి ఈరోజు రూపాయి, రూపాయి దాచుకొని మన సంతోషాలన్నీ కూడా పాడు చేసుకొని, మనం ఈరోజు ఒక మెట్టు మెట్టు ఎక్కి మనం ఈ స్టేజ్‌కొచ్చామనేది జనాలకు అనవసరం అండి. కానీ వీడికేట్రా అనేటువంటి ఏదైతే గోస ఏదైతే ఉందో అంటే పెద్దలు కూడా చెప్తుంటారు. మనం ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు చిన్న మేకు గాని, ఒక నిమ్మకాయ గాని బయటకు పెట్టుకెళ్తుండండమ్మా. ఎందుకంటే మీ కుటుంబం మీద నరఘోష, నరదిష్టి కూడా తగులుతుంటదని చెప్తుంటారు. మనం మాటలేం పట్టించుకోం. ఇప్పుడున్నటువంటి జమానాలో అయితే మనం అస్సలు పట్టించుకోం. కానీ నరఘోష, నరదిష్టి వల్ల మన కుటుంబంలో ఎంత హెడ్జ్‌గా ఉన్న వ్యాపారం, ఇప్పుడు అది బట్టల షాప్ అనుకోండి, లేదంటే చెప్పుల షాప్ గాని, కిరాణా షాప్ గాని, ఏదైనా మన ఈ అది బ్యూటీ పార్లర్ గాని, ఏదైనా ఒక మంచి బిజినెస్ సెంటర్‌లో అది బంగారు షాప్ అవ్వచ్చు, బాగా ఎదుగుతుంది, బావుంది, కస్టమర్‌లందరూ బా వస్తున్నారు, చాలా అద్భుతంగా ఉంటుందనుకునే సమయంలోని ఒక్కసారిగా బిజినెస్ అనేది కొలాప్స్ అవ్వడం, లేదంటే ఇంట్లో వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్‌షిప్‌లో గొడవలు రావడం గాని, అలాగే భార్యాభర్తల మధ్య మనస్పర్ధలే కాకుండా అనారోగ్య సమస్యలు. ఇటు భర్తకు గాని, ఇటు భార్యకి పాపం చాలామంది లేడీస్‌కి కూడా అనారోగ్య సమస్యలనేవి ఎక్కువగా రావడం. వైఫ్ అండ్ హస్బెండ్‌లోని మనకి ఎవ్వరికి అనారోగ్య సమస్యలొచ్చినానండి, ఆ కుటుంబంలోని మనం చాలా భయపడిపోతాం. ఎందుకంటే మనకి ఏ ప్రాబ్లమ్ వచ్చినా సరే, అయ్యో! లేడీసే మనకి ఏమైనా అయితే పాపం వాళ్ళ పిల్లలు చిన్న చిన్న పిల్లలతోటి వాళ్ళు ఏమైపోతారని చెప్పి మనం బెంగ పెట్టేసుకుంటాం. అదే ఒకవేళ లేడీస్‌కి గాని ఏమైనా ప్రాబ్లమ్ వచ్చినా సరే పాపం వాళ్ళు కూడా అయ్యో! పిల్లలకి, అతనికి వంట చేయడానికి, పిల్లలకి క్యారేజీలు చేయడానికి, ఇంట్లో పెద్దవాళ్ళకి ఎలా ఏంటని చెప్పి పాపం వాళ్ళు బాధపడిపోతా ఉంటుంటారు. అంటే ఇలాంటి అనారోగ్య సమస్యలనేవి కుటుంబంలో ఎక్కువగా రావడం కూడా చూస్తుంటాం. అలాగే మనకి అప్పులనేవి కూడా పెరిగిపోతా ఉంటుంటాయండి వృశ్చిక రాశి వాళ్ళకి. అంటే మనం ఎంత బేగా అప్పులు తీర్చేసుకుందాం అనుకుంటామో, లేదంటే ఆ సమయానికి అప్పు తీర్చడానికి మన అవతల వాళ్ళ దగ్గరికెళ్ళినా సరే, అవతల వాళ్ళు ఆ సమయానికి ఉండకపోవడం. చూసారండి అది ఎంత అది ఇంకెంత పెద్ద దరిద్రమో. మనం డబ్బు పట్టుకెళ్ళి అవతలోడికి అప్పు ఇచ్చేద్దాం అని చెప్పి ఎళ్ళినా సరే అవతల వాడు ఆహ్, ఆ సమయానికి లేకపోవడం, ఆ డబ్బు దేనికో దానికి ఖర్చయిపోతుండడం. అలాగే మనం ఎంతైతే అప్పులు తగ్గించుకుందాం అనుకుంటామో దానికి అంతట అప్పులు పెరిగిపోవడం గానీ, బిజినెస్ అనేది డల్ అయిపోవడం, అలాగే మన ఆస్తులనేవి కొంచెం విక్రయాలు చేసుకోవడం, బంగారాలనేవి తాకట్లు పెట్టుకోవడం, ఇలా చాలా రకమైనటువంటి ఇబ్బందులు. ఈ నరఘోష, నరదిష్టి వల్ల చాలా రకమైనటువంటి సమస్యలనేవి మన చుట్టూ కూడా సుడిగుండంలాగా చుట్టుకుపోతుంటాయి. మన సముద్రంలో అసలు మధ్యలోనే ఏది కూడా లేకుండా సముద్రంలో చిక్కుడిపోతే ఎలా ఉంటుందో పరిస్థితి అలాగే ఏర్పడిపోతుంటదండి ఒక్కోసారి వృశ్చిక రాశి వారికి. కానీ నేను ప్రతి ఒక్కరికి కూడా చెప్తుంటుంటాను. మరి ముఖ్యంగా అనురాధ నక్షత్రం గాని, జ్యేష్ఠ నక్షత్రం గాని, విశాఖ నక్షత్రం వాళ్ళకి కూడా నేను మీకు ప్రతి అంటే ఇలాంటి ఆటిలకి మీరు ఏమి కూడా వందలో, వేలో ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. మనకి దగ్గరలో ఉన్నటువంటి హనుమంతుని గుడికి వెళ్ళండి. గుడికి వెళ్ళి మీరు ప్రతిరోజైతే అవకాశం ఉంటే ప్రతిరోజు వెళ్ళండి. అంటే మన సమస్యలు తగ్గే వరకు కూడా. లేదంటే ప్రతి మంగళవారాలు అయితే మీకు ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. వెళుతున్నప్పుడు కొంచెం తీపి పదార్థం అనేది ప్రసాదం కింద పట్టుకు వెళ్ళడం గాని, అలాగే ఆహ్, భగవంతునికి కొంచెం ఆ ప్రసాదాన్ని సమర్పించి మిగతా వచ్చినట్టు భక్తులందరికీ కూడా ఆ ప్రసాదాన్ని పంచిపెట్టి వాళ్ళ ఆశీర్వాదం తీసుకున్న, అలాగే గుడికి వెళ్తున్నప్పుడు తమలపాకుల మీద పసుపుతో గాని, కుంకుమతో గాని శ్రీరామ అని రాసి మీకు దండలా కట్టడం వస్తే దండ కట్టండి. లేని పక్షంలోని ఒక యాభై నాలుగు ఆకులు గాని, నూట ఎనిమిది తమలపాకుల మీద గాని తీసుకెళ్ళి మీరు ఆ హనుమంతుని యొక్క పాదాల దగ్గర పెట్టి, తండ్రి ఇదిగో తండ్రి శ్రీరామ అనేటువంటి నామాన్ని నేను యాభై నాలుగు సార్లు జపించాను తండ్రి. ఇదిగో తండ్రి నూట ఎనిమిది సార్లు చెప్పి, ఎందుకంటే హనుమంతునికి మీరు అభిషేకాలు చేయించారా? లేదంటే ప్రసాదాలు పెట్టారా? లేదంటే ఏదైనా అనుకోండి. కానీ హనుమంతుని యొక్క దగ్గరికెళ్ళి మీరు శ్రీరామ అనే ఒక మూడు అక్షరాల యొక్క నామాన్ని పలికారంటే మాత్రం అతను చిన్న పిల్లాడిలాగా మీ పక్కనే వచ్చి మీ సమస్యలన్నీ కూడా తెలుసుకొని, మీకున్నటువంటి కష్టాలన్నీ కూడా దూ దూరం చేసి, అభయ హస్తంతోటి మీ కుటుంబం మీద ఎలాంటి నరఘోష, నరదిష్టి కూడా మీ కుటుంబం మీద పడకుండా ఆ భగవంతుడు, హనుమంతుడు మీ కుటుంబాన్ని ఎప్పుడు కూడా రక్షిస్తా ఉంటుంటాడు. అందుకే నేను మీకు ఏ కష్టం వచ్చినా, ఏ బాధొచ్చినా, ఏ ఇబ్బందులొచ్చినా మూడే మూడు అక్షరాలు శ్రీరామ, శ్రీరామ, శ్రీరామ అని మనసులో అనుకోండి. అంటే మీకు అప్పటికప్పుడు మీకు ఆ సమస్యల నుంచి మీరు బయట పడకపోవచ్చు, పడవచ్చు. రెండూ చెప్పలేను. కానీ మనకి కొంచెం మనశ్శాంతి అనేది కలగడంతో పాటుగా, ధైర్యం అనేది కలగడంతో పాటుగా మనం ఏం చెయ్యాలి? మనం ఏం చేస్తే సమస్యల్లోంచి మనం బయటపడగలము అనేటువంటి ఒక మార్గాన్నయితే మాత్రం ఆ భగవంతుడు మనకి నిర్దేశించే అవకాశం అయితే మాత్రం చాలా చక్కగా ఉంటుంది. అలాగే తర్వాత కూడా మనం ఆ భగవంతుడా నీ నామాన్ని మేము తలుచుకున్నాము. మేము ఈ సమస్య నుంచి బయటపడ్డాం తండ్రి అని చెప్పి మనం రెండు చేతులు జోడించి ఆ భగవంతుడిని ప్రార్థించడం కూడా జరుగుతా ఉంటుంటది. అందుకే మనకి ఏ కష్టం వచ్చినా సరే ఆ మూడు అక్షరాలు శ్రీరామ అనే పదం గాని, మన కుటుంబం మీద ఎలాంటి నరఘోష, నరదిష్టి ఎలాంటి ఇబ్బందులున్నా సరే హనుమంతుని గుడికి వెళ్ళడం. అలాగే మీకు హనుమ చాలీసా వస్తే హనుమ చాలీసా చదవండి. రాని పక్షంలో శ్రీరామ, శ్రీరామ, శ్రీరామ అని మీరు నామాన్ని జపం చేసుకున్నా సరే, మనకున్నటువంటి ఇలాంటి ఆర్థిక పరమైన అంటే మన గతంలో ఎంత సుఖంగా ఉన్నాం, ఎంత సంతోషంగా ఉన్నాము, ఆ సుఖ సంతోషాలన్నీ కూడా పూర్వవైభవంలో ఉన్నటువంటివన్నీ కూడా మనకి వచ్చే అవకాశాలుంటాయి. మళ్ళీ మన జీవితంలో ఎలాంటి సుఖ దుఃఖాలలో ఎలాంటి ఇబ్బందులు పడ్డాం అన్నీ కూడా దూరమయ్యి ఎప్పుడు కూడా మనకి సుఖాలే కలిగేటట్టుగా, మన కుటుంబంలో భార్యాభర్తల మధ్య ఉన్న డిస్టర్బెన్స్ అన్నీ తొలగిపోయి, తల్లిదండ్రులకి, పిల్లలకి మధ్యన మంచి రిలేషన్‌షిప్ ఏర్పడడం, బిజినెస్ అనేది బాగా ఇంప్రూవ్‌మెంట్ అవ్వడం, కుటుంబంలో ఎలాంటి ఇబ్బందులు కూడా తలెత్తకుండా నా పిల్లలు ఎడ్యుకేషన్ పరంగా బావుండడం, మంచి ఉద్యోగాలు సాధించుకోవడం, అలాగే వాళ్ళకి ఈ ఏప్రిల్ నెల నుంచి కూడా మంచి మంచి అవకాశాలు పిల్లలకి. ఉద్యోగ అవకాశాలు గాని, లేదంటే మంచి మ్యారేజ్ సంబంధాలు రావడం గాని, ఇలా అన్నీ జరగడం. ఇలాంటి విషయాలన్నీ కూడా చాలా చక్కగా జరుగుతుంటాయి వృశ్చిక రాశి వారికి. ఈ నరఘోష, నరదిష్టి నుంచి మనం ఎంత వేగంగా తప్పించుకోగలిగితే, మన జీవితంలో ఇంప్రూవ్‌మెంట్ అవ్వడానికి అంత అద్భుతమైనటువంటి అవకాశం ఉంటుంది. అందుకని మీకు ఏ ఖర్చు లేకుండా మీకు దగ్గరలో ఉన్నటువంటి హనుమంతుని గుడికి వెళ్ళండి. అభిషేకాలు చేయించుకోండి. వెళ్తున్నప్పుడు కొంచెం తీపి పదార్థం కింద ఏదైనా ప్రసాదం పట్టుకెళ్ళి, కొంచెం ఆ భగవంతుడికి పెట్టి మిగతాదంతా కూడా అక్కడికొచ్చిన భక్తులకి పెట్టి, ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదం తీసుకోండి అని ప్రతి ఒక్కరికి చెప్తుంటాను. అలాగే అనురాధ నక్షత్రం వాళ్ళకి మనం చూసుకున్నట్లయితే మాత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు వృశ్చిక రాశి వాళ్ళకి చాలా అద్భుతంగా ఏప్రిల్ నెల నుంచి కూడా వాళ్ళకి ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లోని చాలా బాగుండడమే కాకుండా ఆర్థిక పరం ఆర్థికంగా అంటే మనకి డబ్బులు మన సమయానికి ఏదో రకంగా అందడం గాని, లేదంటే మనం ఇవ్వాల్సిన వాళ్ళకి ఏదో రకంగా మనం స ఆహ్, డబ్బును సమకూర్చి వాళ్ళకి ఇచ్చేయడం గాని, అలాగే అవమానాల నుంచి దూరపడ దూరంగా జరగడం గాని, అలాగే మనకి శత్రుభయాల నుంచి కూడా మనం దూరంగా జరిగి మన విజయ అవకాశాలనేవి చాలా చక్కగా అందుకోవడం అనేది మనకి వృశ్చిక రాశి వాళ్ళకి జరుగుతుంది. అలాగే మనం ఏదైతే ఇప్పుడు దాకా కూడా కొన్ని విషయాలు మనకి జరగలేదు, ఇబ్బందులు పడుతున్నాం, చాలా కష్ట నష్టాలు పడుతున్నాం అనుకుంటున్న వారికి కూడా అవన్నీ కూడా పనులన్నీ జరిగే అవకాశం ఉంది. అలాగే ఉద్యోగ ఇటు మ్యారేజ్ సంబంధాల కోసం కూడా పాపం చాలా యువత ఎదురు చూస్తూ ఉన్నారు. మంచి సంబంధాలు సెట్ అయితే బాగుంటుంది అని అనుకునేటువంటి వారు కూడా ఉన్నారు. వాళ్ళకి కూడా మంచి మ్యారేజ్ సంబంధాలు సెట్ అయ్యే అవకాశాలు కూడా చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. అలాగే జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి కూడా ఆర్థికంగా చాలా బాగుంటుంది. పిల్లలకి మరి ముఖ్యంగా పిల్లల ఎడ్యుకేషన్ పరంగా మంచి మార్కులు కానీ, మంచి పర్సెంటేజ్ తెచ్చుకోవడం కానీ, వాళ్ళు అనుకున్నటువంటి సీటు సాధించుకోవడమే కాకుండా వాళ్ళు అనుకున్నటువంటి రంగంలోని మంచి అద్భుతమైన ప్రదర్శనలు ఇవ్వడం కానీ, అలాగే ఇటు సంస్కృతి రంగంలో కానీ, లేదంటే పాటలు కానీ, లేదంటే వాళ్ళు డ్యాన్స్ కానీ, క్రికెట్ కానీ, ఏ రంగంలో ఉన్నా సరే వాళ్ళు మంచి విజయాలు సాధించుకోవడంతో పాటుగా మంచి తెలివితేటలు వృద్ధి చేసుకునే అవకాశం ఉంటుంది. అలాగే ఇటు ఇంజనీరింగ్ చేస్తున్న పిల్లలు అవ్వచ్చు, ఇటు డిగ్రీ స్టూడెంట్స్ అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా మంచి ఏదైతే జాబ్స్ కోసం ట్రై చేస్తున్నారో మీరు మంచి పర్సంటేజ్ ఉంది, మంచి మార్కులు ఉన్నాయి, మంచి ఉద్యోగం కోసం రెజ్యూమ్స్ పెట్టుకుందాం అనుకుంటున్నారు, పెట్టుకుంటే మంచి ఉద్యోగ అవకాశాలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి మనకి ఏప్రిల్ నెల నుంచి కూడా. అలాగే ఆర్థికంగా చాలా అద్భుతంగా బలోపేతం అవుతాము. అలాగే శత్రుభయం నుంచి కూడా మనం బయటపడే అవకాశం ఉంది. అలాగే పరిస్థితులు అన్నీ కూడా మనకు అనుగుణంగా మారే అవకాశాలు ఉన్నాయి. ప్రతి విషయంలో కూడా ఇప్పటిదాకా మనకి నెగిటివ్గా మనకి ఏదైతే జరిగిందో ఇక్కడి నుంచి ప్రతిదీ కూడా పాజిటివ్గా జరగడం కూడా జరుగుతుంది. ప్రతి విషయంలో కూడా మనకు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేట్ తోటి మన జీవితం అనేది ముందుకు జరిగే అవకాశం అయితే మాత్రం చాలా చక్కగా కనిపిస్తుంది. ఆరోగ్యం కుదుటపడే అవకాశం ఉంది. మరి ముఖ్యంగా స్త్రీలు ఎవరైతే కొత్తగా వ్యాపారాలు స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారో, లేదంటే ఈ వ్యాపారం చేస్తే ఎలా ఉంటుందో ఏంటో అనుకుంటుంటే కొంచెం కొంచెం మొత్తంలో మీరు పెట్టుబడి పెట్టుకుంటూ మీరు బ్యూటీ పార్లరా, లేదంటే ఇంట్లో ఆన్లైన్ చేసుకుంటారా, లేదంటే సారీస్ బిజినెస్ చేసుకుంటారా, ఏదైనా స్టార్ట్ చేయండి. చాలా అద్భుతంగా ఉంటుంది. ఏప్రిల్ నెల నుంచి కూడా అది మీ బిజినెస్ అనేది కొంచెం తక్కువ పెట్టుబడితో పెట్టుబడి పెట్టి బిజినెస్ని ఇంప్రూవ్మెంట్ చేసుకుంటూ వెళ్ళినట్లయితే మాత్రం మీకు అద్భుతమైనటువంటి విజయ అవకాశాలు కూడా మీకు చాలా చక్కగా ఉంది. కొంచెం ఆరోగ్యం మీద కొంచెం శ్రద్ధ పెట్టండి, అంతే అంతా చాలా బాగుంటుంది. అలాగే విశాఖ నక్షత్రం వాళ్ళకి కూడా మనం చూసుకున్నట్లయితే నాలుగో పాదం వారికి కూడా ఇటు పిల్లల ఎడ్యుకేషన్ పరంగా చాలా చక్కగా ఉంటుంది. అలాగే ఇటు మంచి మ్యారేజ్ సంబంధాలు సెట్ అవడంతో పాటుగా మంచి ఉద్యోగ అవకాశాలు కూడా చాలా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందుల నుంచి మనం బయటపడడమే కాకుండా నలుగురికి సహాయం చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. ఎందుకంటే విశాఖ నక్షత్రాలు ఎందుకన్నానంటే సహాయం మనకి ఎవరికైనా ఇతరులకి మన దగ్గర కన్నా ఎక్కువగా మన సహాయం చేయడానికి ఎక్కువగా మన చెయ్యి ముందుకు వెళ్తుంటుంది కాబట్టి మీ మనసు విషయం కూడా నాకు బాగా అర్థమవుతుంది. ఎందుకంటే విశాఖ నక్షత్రం వాళ్ళ తాలూకా మనసు అనేది చాలా మంచిదండి. ఎవరికైనా సహాయం చేయడానికి చెయ్యి ఇట్టే వస్తుంటది వాళ్ళకి.
అలాగే భగవంతుడు మీ చేయికి ఎప్పుడూ కూడా తక్కువ రాకుండా నలుగురికి సహాయం చేయడానికి మాకు మంచి అవకాశాలు కూడా ఇవ్వడా ఇవ్వమని చెప్పి నేను కూడా ప్రార్థిస్తా ఉంటుంటాను. అలాగే ఎందుకంటే మనకి ఈ ఇరవై ఏడు నక్షత్రాలు విశాఖ నక్షత్రం అంతా మంచిది. అంటే మనసులో విషయంలో చెప్తున్నాను. ఇతరులకు సహాయం చేయడం గాని, ఏమైనా ఇబ్బందుల్లో ఉన్నారు, కష్టాల్లో ఉన్నారంటే వారు తెలుసుకొని ఎన్ వీళ్ళకి తోచినంతగా సహాయం చేయడం కూడా వీళ్ళు ఎక్కువగా చేస్తుంటారు. అలాగే భగవంతుడు వీరికి ఎప్పుడు కూడా డబ్బనేది లోటు చేయడని విశాఖ నక్షత్రం వాళ్ళకి. అలాగే ఖర్చులు కూడా చాలా ఎక్కువగా పెడుతుంటారు. అది ఆ ఖర్చు విషయంలో మీరు కొంచెం తగ్గించుకున్నట్లయితే ఏప్రిల్ నుంచి కూడా మనకి ఖర్చులు ఎందుకంటే కొంచెం పెరిగే అవకాశం ఉంటుంది కాబట్టి, అనవసరమైనటువంటి ఖర్చులనేవి తగ్గించుకొని అవసరానికి నిమిత్తంగా మీరు ఖర్చులు చేసుకొని కొంచెం పొదుపనేది చేసుకున్నట్లయితే మాత్రం ముందు ముందు చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఇటు పిల్లలకి ఉద్యోగ అవకాశాలు గాని, ఇటు మంచి మ్యారేజ్ సంబంధాలు సెట్ అవ్వడం గాని, ఇటు ఇంట్లో గృహిణులకి ఆరోగ్యపరంగా చాలా చక్కగా ఉంటుంది. అలాగే ఎవరైనా సరే కొత్తగా గృహిణులు వ్యాపారం మొదలు పెడదాం అనుకునే వారికి ఇది ఒక మంచి సమయం అనేది చెప్పవచ్చు. ఇలా అన్ని విషయాల్లో కూడా మనం చూసుకున్నట్లయితే వృశ్చిక రాశికి చాలా అద్భుతంగా ఉంది ఏప్రిల్ నెల నుంచి కూడా. అలాగే మీకు ప్రతి ఒక్కరికి కూడా కామెంట్ సెక్షన్‌లో చెప్తుంటాను. జై శ్రీరామ, శ్రీరామ, శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. అలాగే నా ఛానెల్‌ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారని నేను మనసారా కోరుకుంటున్నాను. ఉంటానండి. జై శ్రీరామ్. మీ దిలీప్.